నా సైడ్ వచ్చాను మాల అయిన వాళ్ళు అయిపోయిన వాళ్ళు. అన్న మీరు సైడ్ ఉండి కప్పాలనా? ఉండండి ఉండండి.
వీసీ గారు
సార్ రండి సార్, వెళ్ళండి సార్, ముందర వెళ్ళండి.
ఈవినింగ్ అయితే ఆటోమేటిక్గా లైట్.
లాస్ట్ వరకు ఫోటోలు తీ.
ఆయన నువ్వు కొట్టు పాప, నువ్వు కొట్టు.
కొట్టుమా కొట్టుమా నువ్వు కొట్టుమా.
భయపడితే ఎట్లా కొట్టు. అది కొట్టు. అదే తీస్తా. మీరు చేయండి, మీరు
సార్
ఆరు గంటలకు వెలుగుతుంది. వీళ్ళ పంచాయతీ సెల్వా వాళ్ళ సర్పంచ్ మామూలుగా. వెంకటరత్నమనేడే.
అందరూ తీసుకోవాలి.
Thank you sir. కార్యక్రమంలో తర్వాత గౌరవనీయులు.
కంటే సెంటర్ అంటాం, కరెక్టేనా? సెంటర్ కాని సెంటర్, ఇది సెంటర్ కాదు, దీన్ని పిలిచేది సెంటర్, అంతే కదా. కాబట్టి ఈ సెంటర్లో ఉండేటువంటి ఎస్టీ సోదరి సోదరి మనులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈ మారుమూల రెండు మండలాలు దాటి రావాలి. ఈ గ్రామానికి రావాలంటే గ్రామ పంచాయతీ కొలమాసినపల్లి, చప్పిడిపల్లి దాటుకొని చాలా దూరం రావాలి. అసలు కొలమాసినపల్లికి దొడ్డిపల్లి సెంటర్కు సంబంధమే లేదు. హెడ్ క్వార్టర్ పోవాలంటే పలమనేరు నుంచి మా ఊరికి పోయిన దూరం ఉంది. అంటే ఇంత మారుమూలు ఉండేటువంటి ఈ గ్రామాన్ని, ఎందుకంటే ఒకసారి ఈ కాలనీలో ఉండేటువంటి షెడ్యూల్ ట్రైబల్స్ అంతా కూడా ఒక ఆలోచన కూడా మీరు చేసుకోవాలి. ఈరోజు ఇండ్లు కట్టారు. కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే ఈరోజు ఈ గ్రామంలో ఆ రోజు హౌసింగ్ స్కీమ్ వచ్చింది తెలుగుదేశం పార్టీ స్థాపించిన తర్వాత. ఆ తర్వాతనే గ్రామానికి కరెంట్ వచ్చింది. ఆ తర్వాత నేను శాసనసభ్యుడు అయిన తర్వాతనే ఈ గ్రామంలో రోడ్డు లింక్ చేశాం, సిమెంట్ రోడ్లు వేసినాం, ఈ స్కూల్ కట్టినాం. పక్కనే పెండింగ్ లో ఉంది అంగన్వాడీ, అది పోయిన గవర్నమెంట్ లో నేనే శాంక్షన్ చేసిన, అదే కట్టకుండా ఇంకా పెండింగ్ లోనే బిల్డింగ్ ఉంది. అంటే ఈ గ్రామానికి కావలసినటువంటి మౌలిక సదుపాయాలన్నీ కూడా ఒక తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే అన్నీ జరిగినాయి. జరగని పని కూడా ఒకటి పక్కనే ఉంది, నాడు నేడు ఉంది వెనక పునాదుల్లోనే నాడు నేడు పోయిన గవర్నమెంట్ లో ఐదేళ్లప్పుడు ఒక బిల్డింగ్ చేసినారు. అది ఈ రోజుకి కూడా నాడు నేడుగానే ఉందే కానీ పని అయితే ఏడెవరికి ఉపయోగకరంగా అయితే లేదు. కాబట్టి ఏ కార్యక్రమం ఈ గ్రామంలో జరిగినా అన్నీ కూడా నందమూరి తారక రామారావు గారి ఆశయాల మేరకు ఆయన స్థాపించినటువంటి పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగినటువంటి కార్యక్రమాలే అని చెప్పక తప్పదు. అయితే మీకు ప్రధానంగా రెండు కార్యక్రమాలు, ఎందుకంటే ఎప్పుడు నీళ్ళు లేదని చాలా అవస్థ పడతా ఉన్నారు. పోయినసారి పోయిన గవర్నమెంట్ లోనే మీరు నీళ్ళు లేదంటే రెండు మూడు బోర్లు వేసినాం, అంతే కదా. ఆ రోజు మోటార్ లేదంటే మోటార్ వేసినాం. మళ్ళా మొన్న అధికారం వస్తానే ఆ మోటార్ చెడిపోయింది, అంతవరకు ఉండింది, మొన్న చెడిపోయింది. మళ్ళా మొన్న కూడా అదే మోటార్ కొత్త మోటార్ ఇస్తేనే ఈరోజు నీళ్లు తాగే పరిస్థితి ఈ గ్రామంలో ఉంది.
అంటే ఇవన్నీ కూడా ఎందుకు చెప్తా ఉన్నానంటే ఒకసారి గ్రామానికి సంబంధించి ఏం చేశాం, ఇంకా ఏం చేసుకోవాలి, ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి. ఈరోజు ఆనాడు కట్టినటువంటి ఇండ్లన్నీ దాదాపు ముప్పై ఏళ్ళు అయింది. ఈరోజు మళ్ళీ కూడా శాశ్వత గృహ నిర్మాణం చేయాలి. ఎందుకంటే ఆ రోజు వెంకటరత్నమన్న సర్పంచ్గా ఉండేటప్పుడు ఆ గ్రామ ఆ యొక్క ఇండ్లు ఆ రోజు ముందుబడి, ఎందుకంటే ఆ రోజు ఆయన ముందుబడి చేసి ఈ సెంటర్ అంటే ఆయనకు ప్రేమ ఎక్కువ, ఎప్పుడు ఏది మాట్లాడినా సెంటర్ గురించే మాట్లాడతాడు. ఆ రోజు ఇది సెంటర్ కానీ సెంటర్ అని చెప్తే కదన్నా, దేనికి సెంటర్ కాదు, పేరు మాత్రం సెంటర్ అని వచ్చింది. అంటే ఆ ఇండ్లు కొత్త ఇండ్లు కట్టాలా. నేను ఇప్పుడే ఎంఆర్ఓ గారితో మాట్లాడినా, ఇక్కడ పక్కనే ఎక్కడైనా ప్రభుత్వ స్థలం ఉంటే తీసుకొని పట్టాలు ఇప్పించడం ఒక ఎత్తు అయితే, మొన్న ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మీకు అనుభవ ధృవీకరణ పత్రాలు ఇమ్మని చెప్పి చెప్పాం ఎంఆర్ఓ గారికి. ఆ రోజు అందరికీ ఇక్కడ అవకాశం లేదు, కానీ కొంతమందికి మాత్రమే ఆ అనుభవ ధృవీకరణ పత్రాలు వచ్చినాయి. ఇంకా ఎవరైనా ఆ ఉండే ఇండ్లు తీసేసి కట్టుకుంటారని కానీ ముందుకు వస్తే ఈరోజు అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఉండేది అందరూ కూడా ఎస్టీలు కాబట్టి ఖచ్చితంగా కూడా కొత్త ఇండ్లు కట్టుకొని మీరు ముందుకు వస్తే అందరికీ కూడా ఇండ్లు కట్టించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నారు. ఇకపోతే కరెంట్ ఉన్నాయి, నీళ్లు ఉన్నాయి, ఊర్లో సిమెంట్ రోడ్డు ఉంది. మొన్న డ్రైన్ కూడా ఈమె కొంతవరకు కట్టి వదిలేసింది, అంతే కదమ్మా. కాబట్టి డ్రైన్ కంటే కూడా ముందు మనకు రోడ్డు చాలా అవసరం. ఈరోజు మనకు చప్పిడిపల్లి క్రాస్లో నుంచి అది తారు రోడ్డు అయిపోయింది. ఆ రోడ్లకి ఈ రోడ్డు లింక్ చేయాలా ఖచ్చితంగా. రేపు మళ్ళా కొత్త సంవత్సరంలో ఈజీఎస్ వస్తే ఎస్టీ గ్రాంట్ కింద ఒకవేళ ప్రభుత్వంలో కూడా ఎస్సీ ఎస్టీ యాక్షన్ ప్లాన్లో డబ్బులు ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉంది. ఈరోజు మీకంతా బంధువులు జగమర్లో ఉంటారనుకుంటా, బంధుత్వాలు ఉన్నాయి జగమర్లో ఉన్నాయా? ఈరోజు జగమర్ల కాలనీ మీకంటే ఎన్నో అడవిలో ఏనుగుల సందులో పోవాలి. ఆడ కూడా తారు రోడ్డు బ్రహ్మాండంగా కూడా వేసినాం, అన్నీ కూడా గోబల్ బండ్లు వేసినాం. ఎక్కడైతే ఎస్టీ పాపులేషన్ ఉందో, ఏ యానాదులు ఎరుకులు ఎవరైతే ఎస్టీస్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ నియోజకవర్గంలో అన్ని గ్రామాలు ఈ సంవత్సరంలో మొత్తం లింకప్ చేసాం. ఒక ఈ గ్రామమే దొడ్డిపల్లి ఎస్టీ కాలనీ తప్పించి అన్ని చేసాం. త్వరలోనే రేపు రాబోయే కాలంలో ఏ నిధులు వచ్చినా కూడా దీన్ని కూడా డైరెక్ట్ గా మీకు లింక్ చేసి దీన్ని కూడా తార్ రోడ్డు చేయడానికి తప్పనిసరిగా కూడా మేము ప్రయత్నం చేసి చేసిస్తామని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదేవిధంగా ప్రభుత్వ పరంగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు మీకు అందిస్తా ఉన్నారు. ఈరోజు ఉచితంగా మీ గ్యాస్ కనెక్షన్లు ఇస్తా ఉన్నారు, వస్తా ఉన్నాయి కదమ్మా.
గ్యాస్ కనెక్షన్ ఉన్నాయి. పిల్లోళ్ళు చదువుతూ ఉంటే వాళ్ళకి డబ్బులు పడినాయా? తల్లిదండ్రులకు డబ్బులు పడినాయి. ఫ్రీ బస్ ఎక్కుతా ఉన్నారు, ఆడికి పోయి చప్పుడుపల్లికి పోయి ఎక్కుతా ఉన్నారు లేదా? అన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఏమైతే చెప్పారో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు సంక్షేమ కార్యక్రమాలన్నీ ఇవ్వడం జరిగింది. అభివృద్ధి పరంగా ఒకటి రెండు ఉంటే వాటిని కంప్లీట్ చేసి త్వరలోనే మీకు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. అయితే ఈ రోజు మేము వచ్చిన పని అయితే ఈ రోజు మీకు సైకిల్ కానీ, అదేవిధంగా ఈ యొక్క డైపర్లే కదా రేషన్ వచ్చి మామూలుగా మీకు వచ్చే రేషన్ ఎట్లా వస్తుంది, కొంచెం పేదోళ్ళు ఎక్కువ ఉంటే అన్ని వంటకు కావాల్సినటువంటి పప్పు ఆయిల్ అన్నీ కలిపి తొమ్మిది నెలలకు, అవునా ఇస్తే మీరు తొమ్మిది నెలలు ఇస్తామని చెప్పి, కాబట్టి తొమ్మిది నెలలు ఇస్తామని చెప్పినారు. తొమ్మిది నెలలు మీకు అడిషనల్ గా వాళ్ళ నుంచి కూడా మీకు ఆ లబ్ధి వస్తుంది. ఈరోజు చలికాలం కాబట్టి బెడ్షీట్లు కూడా తెచ్చినారు. మిగతాటి ఈ మధ్యనే గత ప్రభుత్వంలో ఆ రోజు ఈ రోప్స్ ఒక మంచి కార్యక్రమం. ఆ రోజు ఈ డైపర్లు ఏవైతే బయోడిగ్రేడబుల్, తెలుగులో చెప్పాలి కదా వాళ్ళకి అర్థం కాదు. మీకు ఈరోజు పంపిణీ కార్యక్రమం చేస్తారు. ఎందుకంటే ఇవన్నిటికంటే ఈ ఆర్గనైజేషన్ ద్వారా ఈ గ్రామాన్ని ఎంచుకోవడం నిజంగా కూడా నేను వాళ్ళు అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే ఇది మారుమూలు ఉండేటువంటి గ్రామం, వాళ్ళు చేసే పనులు కూడా, ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమాలు ఏది చేసినా ఎక్కడో ఒక చోట పేద ప్రజలకు లబ్ధి చేకూరిస్తే అది అందరికీ కూడా సంతోషమే. కాబట్టి ఇక్కడ మేము ప్రజాప్రతినిధులుగా నేను కానీ ఎంపీ గారు ఉన్నారు, మేమందరం కూడా మీరు చేసే పనులకు మంచి పనులకు ఖచ్చితంగా కూడా మా సహాయ సహకారాలు ప్రభుత్వ పరంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ వీటన్నిటినీ కూడా సక్రమంగా వాడుకోమని కూడా తెలియజేసుకుంటున్నాం. మొన్న ఈ మధ్యన
ఎమ్మెల్యే గారు అమర్నాథ్ రెడ్డి గారు, వీసీ గారు, కోదండరాం, ఇతర ధనశేఖర్ గారు, ఇతర నాయకులు ఉన్న స్టేజ్ మీద ఉన్న నాయకులు, స్టేజ్ ముందున్న మీ అందరికి ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు మన ధనశేఖర్ గారి ఈ వాలంటరీ ఆర్గనైజేషన్ ద్వారా ఈ విలేజ్ చూసే అవకాశం దొరికింది, చాలా సంతోషం. ఇంత దూరం మేము వస్తామని అనుకోలేదు, అసలు వచ్చాం. కానీ అదే మీ ఎమ్మెల్యే గారితో చెప్తున్నాం, ఇంత రిమోట్ విలేజెస్లో ఎలా బతుకుతున్నారు, ఎట్లా వీళ్ళకి సౌకర్యాలు ఉన్నాయంటే ఎమ్మెల్యే గారిని అభినందించాలి. వాళ్ళు కానీ వాళ్ళ నాన్నగారు కానీ ఇక్కడ కూడా వచ్చి రోడ్లు వేసి ఇక్కడ కూడా పవర్ ఇచ్చి తర్వాత వీళ్ళకి చదువుకోవడానికి అవకాశాలు కల్పిస్తే ఒక ఒక మార్గాన్ని చూపించారు. సో దాంతోపాటు ఏ అయితే మీకు అందుబాటులో లేవో గవర్నమెంట్ స్కీమ్స్, లేకపోతే ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏ అయినా సరే ఎమ్మెల్యే గారి ద్వారా కానీ ఎంపీ ద్వారా కానీ ఇవి తీసుకొని మీరంతా చదువుకొని అభివృద్ధి కావాలనేది మా అభి మా అభిప్రాయం. దాని ద్వారా గవర్నమెంట్ చేయలేని పని మన ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా చేస్తున్నారు. సో ఇట్లా సైకిళ్ళు ఇవ్వటం, తర్వాత ఎప్పుడైతే ఇబ్బంది ఉందో రేషన్ ఇవ్వటం, తర్వాత మీకు మెయిన్ స్ట్రీమ్ మెయిన్ టౌన్లోకి వెళ్ళి ఇక్కడున్న ప్రజలందరూ ఈ వెనకబాటుతనం నుంచి బయటకు వచ్చి తర్వాత దానికి సంబంధించిన చదువే అన్నిటికీ మూలం. ఆ చదువు కానీ పిల్లలు కానీ చదువుకుంటే వీటన్నిటి నుంచి బయటకు వచ్చేస్తాం. ఊరు దాటి వెళ్ళక్కర్లేదు, కానీ ఈ ఊర్లో ఉన్నా కూడా చదువు కానీ చదువుకుంటే ఇవన్నీ మారిపోతూ ఉంటాయి. అట్లాగే ఇప్పుడే ధనశేఖర్ గారు చెప్తున్నారు, ఈ ఇళ్ళన్నీ ముప్పై సంవత్సరాల దగ్గర దగ్గర అయిపోయినాయి, వాటికి అన్నిటికీ నీళ్లు కారుతా ఉన్నాయని చెప్పి. సో నేను గౌరవనీయులు ఎమ్మెల్యే గారిని కూడా కోరుతా ఉన్నాను, ఆ ప్రపోజల్ తీసుకొని ఎంతమందికి ఇళ్ళు ఆ టైం అయిపోయి ఉంటే అంతమందికి మళ్ళీ ప్రపోజల్ పెట్టి కలెక్టర్ గారి దృష్టికి తీసుకొస్తే మేమందరం కూడా కలెక్టర్ గారికి చెప్పి ఇట్లాంటి గ్రామాల్లో వాళ్ళు నివాసయోగ్యమైన ఇళ్ళు ఇస్తే బెటర్ అని మేము కూడా కృషి చేస్తాం. అట్లాగే ఏ సౌకర్యం కావాల్సి వచ్చినా కూడా రోడ్డు కూడా అస్సలు బాగాలేదు. మరి ఇక్కడ నుంచి వెళ్ళటం మీకు వర్షాకాలం ఇప్పుడే ఇట్లా ఉంది, బాగా వర్షాలు పడ్డప్పుడు అసలు రోడ్లు మీకు యాక్సెస్ ఉండకపోవచ్చు. సైకిల్ మీద వెళ్ళాలన్నా ఇంకో దాని మీద వెళ్ళాలన్నా కష్టం అవుతుంది. సో ఆ రోడ్డు కూడా ఎట్లా దాన్ని మెరుగుపరచవచ్చు ఆ రోడ్లని అనేది మేము కలెక్టర్ గారితో మాట్లాడి తర్వాత ఎమ్మెల్యే గారి ప్రపోజల్ తోటి ఆ రోడ్డు తర్వాత ఇల్లు సంగతి కూడా చూస్తానికి ప్రయత్నం చేస్తాం. వాస్తవానికి నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. నేను కూడా చాలా విలేజెస్ చూశాను, కానీ ఇంత రిమోట్లో ఈ విలేజెస్లో ఇట్లా ఉండటం, వీళ్ళంతా ఐడెంటిఫై చేయటం చాలా గొప్ప విషయం. సో ప్రభుత్వం గొప్పతనం కూడా ఉంది, వీటన్నిటికి పవర్ ఇవ్వటం, వాటర్ ఇవ్వటం, రోడ్లు వేయటం. సో మీరు మీ అందరూ అభివృద్ధి కావాల్సింది అనేదే ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఇంకా మరి కాస్త మెరుగుపరిచి మరి కాస్త అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వం ద్వారా ఏ ఏ అవకాశాలు ఉన్నా కూడా ఈ పర్టికులర్ సెక్ట్కి, ఈ ఈ ట్రైబ్కి ఏమేమి స్పెషల్గా ఉన్నాయో అవన్నీ కూడా వచ్చేటట్టు ప్రయత్నం చేస్తాం. Thank you very much.